మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఈసారి ఘోర ఓటమిని మూటగట్టుకుంది. నూట ఒక స్థానాల్లో పోటీ చేసిన ఆ పార్టీ కనీసం ఇరవై స్థానాలు సాధించలేకపోయింది. మహాయుతి ధాటికి చావు తప్పి కన్ను లొట్టబోయినట్లుగా తయారైంది ఆ పార్టీ పరిస్థితి. ఇదే ధోరణి కొనసాగితే మహారాష్ట్రలో కాంగ్రెస్ మనుగడ ప్రశ్నార్థకంగా మారే ప్రమాదముందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రదర్శన నానాటికి తీసికట్టుగా మారుతోంది. కొన్ని నెలల క్రితం జరిగిన లోక్సభ ఎన్నికల్లో తొంభై తొమ్మిది స్థానాలు దక్కించుకుని బీజేపీకి పూర్తి ఆధిక్యాన్ని దక్కకుండా చేయడంలో ముఖ్య భూమిక పోషించిన హస్తం పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం తేలిపోయింది. పొత్తులో భాగంగా నూట ఒక స్థానాల్లో బరిలో దిగిన కాంగ్రెస్ కనీసం ఇరవై స్థానాలు గెలవలేకపోయింది. మహావికాస్ అఘాడీ కూటమి ఘోర ఓటమిని మూటకట్టుకుంది. లోక్సభ ఎన్నికల ఫలితాలతో మంచి జోరు మీదున్న కాంగ్రెస్ శ్రేణులను ఈ ఫలితాలు తీవ్ర నిరాశకు గురిచేశాయి. ఎంవీఏ కూటమిని హస్తం పార్టీ బలహీనపరుస్తుందా అనే అనుమానాలు మిత్రపక్షాల నేతల మదిలో మెదులుతున్నట్లు తెలుస్తోంది. మహారాష్ట్రలో దాదాపు ముప్పై నాలుగేళ్ల నుంచి కాంగ్రెస్ ఏనాడు సొంత మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోయింది. పంతొమ్మిది వందల తొంభైలో శరద్ పవార్ నేతృత్వంలో నలభై తొమ్మిది శాతం ఓట్లతో నూట నలభై ఒక స్థానాలు సాధించిన కాంగ్రెస్ ఆ తర్వాత ఏ ఎన్నికలోనూ మూడంకెల సీట్లను అందుకోలేకపోయింది. శరద్ పవార్ సొంత కుంపటి పెట్టుకోవడంతో పంతొమ్మిది వందల తొంభై ఐదులో హస్తం పార్టీ ఎనభై సీట్లకే పరిమితమై రెండోసారి అధికారానికి దూరమైంది. అప్పటి వరకు హస్తం పార్టీకి అండగా నిలిచిన మరాఠా ఓటర్లను ఎన్సీపీతో కలిసి పంచుకోవాల్సి వచ్చింది. అనంతరం విలాస్రావు దేశ్ముఖ్ సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ ఎన్సీపీతో పొత్తు పెట్టుకుని అధికారం చేపట్టింది. రెండు వేల నాలుగు నుంచి సీఎంగా కొనసాగిన విలాస్రావు దేశ్ముఖ్ రెండు వేల ఎనిమిది ముంబై దాడుల అనంతరం నెలకొన్న పరిణామాలతో పదవి కోల్పోయారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అశోక్ చవాన్ నేతృత్వంలో బరిలోకి దిగిన కాంగ్రెస్ కొంత మెరుగుపడి ఎనభై రెండు సీట్లు సాధించింది. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ నేతలపై వెల్లువెత్తిన అవినీతి ఆరోపణలు, మోదీ హవాతో మహారాష్ట్రలో హస్తం పార్టీ తీవ్రంగా దెబ్బతింది. ఆ ఎన్నికల్లో కేవలం నలభై రెండు సీట్లను మాత్రమే సాధించింది. అప్పటి నుంచి కాంగ్రెస్ ప్రదర్శన నానాటికి దిగజారుతూ వచ్చింది. తాజాగా హస్తం పార్టీ పరిస్థితి మరీ తీసికట్టుగా మారింది. కనీసం ఇరవై స్థానాల్లో కూడా గెలవలేక బోల్తా పడింది. కొన్ని వర్గాలపై అధికంగా ఆధారపడడం, కొందరు నేతలు ప్రజల్లోకి వెళ్లకపోవడం వంటివి ఆ పార్టీకి ప్రతికూల అంశాలుగా మారినట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.